జేఎస్డబ్ల్యూ నిలబడిందా లేదా? 5,000 కోట్లతో అప్రూవల్ తీసుకొని వచ్చారు. వాళ్ళు సోలార్ కూడా పెడతారు అందులో. పోండి చూడిపోండి. ఇప్పుడు ఆ రోజు వచ్చారు కదా, 130 రోజుల కిందట వచ్చారు. ఇప్పుడు ఏం జరిగింది చూడిపోండి, గండికోట పోయి చూడిపోండి, తాలూకా అంతా తిరగండి. పదే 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 చెప్పిన ఏ పని జరగలేకుండా మేము రాజకీయానికి అన్ఫిట్ జరుగుతుంటే వాళ్ళు అన్ఫిట్. ఇంకా 1000 రోజులు ఉంది, ఇంకా 200 ఫ్లెక్సిబిలిటీ పెట్టారు. అది లాస్ట్లో అది సినిమా మామూలుగా ప్రాంప్టింగ్ తర్వాత డ్రామా ఆడించినట్టు మేము సినిమా ఆడించాం. ఎక్కడ ఏమి జరిగినా చెప్తాం. మీరు చికెన్లో దోపిడీ, అరటిలో దోపిడీ, చీనీలో దోపిడీ, పాడా పనుసులో దోపిడీ అన్నీ ఎత్తి చూపిస్తాం. అది చెప్తాం, చెక్కు పెడతాం. లోకల్ బాడీ గ్రామాలు ఎదుర్కోవాలి, పులివెందుల్లో లోకల్ బాడీ ఎదుర్కోవాలి, ఇక్కడ లోకల్ బాడీ ఎదుర్కోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కోవాలి. షెడ్యూల్ రాబోతుంది 70-80 రోజుల్లో. ఈ పిల్లల ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ దృష్టిలో పెట్టుకోవచ్చు. అది అయిపోతానే టైం అయింది కాబట్టి వస్తుంది. అందులో 15 to 16 finance నిధులు గతంలో జగన్ రెడ్డి గారు కాలరాశాడు, డిఎంఎఫ్ నిధులు కాలరాశాడు, గ్రామీణ ఉపాధి నిధులు కాలరాశాడు. ప్రతి ఒక్కటి కబ్జా, కాంట్రాక్టర్లకు అప్పు పెట్టిపోయినాడు, సప్లైదారులకు అప్పు పెట్టినాడు, నిరుద్యోగ సమస్య పెంచినాడు. అసలు ఒక్కనాడు డిఎస్సి చేసినాడా? ఉద్యోగస్తులను ఈ గవర్నమెంట్ ఇబ్బంది పెట్టిందంట. 31,500 కోట్లు అప్పు పెట్టిపోయినాడు వాళ్ళకి. దాన్ని తగ్గించి సెట్ చేస్తా అంటే దాన్ని తప్పుకుంటారు. కనుక్కోవాలి ఉద్యోగ సంఘాలు. మీకు ఆ రోజు మేళ ఈ రోజు మేళ అని అడగండి. ఉన్నాయి కదా ఉద్యోగ సంఘాలు ఎన్జిఓ ఆఫీసులో, రిటైర్డ్ వాళ్ళని అడగండి, రన్నింగ్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, ఆర్టీసీ వాళ్ళని అడగండి. ఉచిత బస్సు నిజమా కాదా కనుక్కోండి. ఉచిత బస్సులో కూడా అది చేయలేదే అనేది దరిద్ర మాటలు వద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నీకు రాజకీయాలకు పతనం స్టార్ట్ అయింది. సూపర్ చెక్ చెస్ గేమ్లు అంటారు, రాజుకు చెక్ అని నీకు సూపర్ చెక్ అంట. నీకు ఇక లేవు రాజకీయాల్లో, నీకు అన్ఫిట్ అని ప్రజలతోనే పలికిస్తాను, మహిళా గ్రూపులతో పలికిస్తాం, మెయిన్గా విద్యార్థి సంఘాలతో పలికిస్తాం. 15 years అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. నేను చెప్తానా, తరం తరం నిరంతరం ఈ పని డెవలప్మెంట్ చేసుకుంటా పోతే ఉద్యోగ ఉపాధి పెరిగితే, శాంతి భద్రత పెరిగితే, ధర్మం పెరిగితే, అభివృద్ధి పెరిగితే, సంక్షేమం పెరిగితే ఆ పార్టీ వచ్చేదానికి ఆస్కారం లేదు. ఈ కూటమి మరింత కూటమిగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఇక్కడ జగన్ రెడ్డిది స్వపరిపాలన, ఇది స్వపరిపాలన ఇంటూ సుపరిపాలన. సు అంటే మంచి పరిపాలన, స్వ అంటే స్వార్థం, సొంతం, కబ్జా. ఆ పరిపాలన నుంచి పరిపాలనకు వచ్చింది. దీన్ని పెంచుతా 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 పోతే ఉంటాం. మీరు ఎవరైనా ఛాలెంజ్గా పోయి మహిళలను అడగండి.